హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. పిల్లలకి ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ టేస్టీగా dessert ఇలా చేసి పెట్టొచ్చండి. ఫస్ట్ ప్యాన్లో హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. 2-3 పొంగులు వచ్చేంత వరకు పాలు మరిగించుకోవాలండి. ఇలా మరిగిన పాలని కొంచెం తీసి కప్లో పోసి వీటిని చల్లారి పెట్టుకోవాలి. ఈ చల్లారిన పాలలో ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ కలుపుకోవాలండి. ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పాలు మరుగుతున్న పాలల్లో వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి. కొంచెం ఇలా థిక్నెస్ వచ్చిన తర్వాత ఇందులో ఒక 3 స్పూన్లు పంచదార వేసుకోవాలి. ఇదంతా కలుపుకుని ఇప్పుడు మామిడికాయ చెక్కు తీసుకుని చిన్న ముక్కలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాయి జార్లో వేసి ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కస్టర్డ్ పాలలో వేసి స్టవ్ సిమ్లో పెట్టుకుని బాగా కలపాలండి. బాగా ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ట్రేలో రస్కులు పెట్టుకోవాలండి. సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలకి ఇలా సింపుల్గా టేస్టీగా మనం ఇంట్లో చేసి వచ్చండి. చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కస్టర్డ్ మ్యాంగో పాలు వీటి మీద ఇలా పోసి జస్ట్ ఇలా కొంచెం మ్యాంగో పీసెస్ వేసుకుని మళ్ళీ ఇంకొక లేయరు రస్కులు పెట్టుకోవాలండి. దీనిపైన కూడా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కస్టర్డ్ మ్యాంగో పాలు పోసుకోవడమే. చాలా సింపుల్గా టేస్టీగా చేసేవచ్చండి పిల్లలకి. దీనిపైన కూడా మ్యాంగో పీసెస్ వేసుకుని ఇప్పుడు జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు, పిస్తా పలుకులతోటి గార్నిష్ చేసుకోవటమేనండి. ఇలా అయినా తినొచ్చండి, లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకుని తినొచ్చు. ఫ్రిడ్జ్లో అయితే ఒక 30 మినిట్స్ పెట్టుకుంటే మొత్తం అంతా చక్కగా సెట్ అయిపోతుంది. చల్ల చల్లగా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. మీకు నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.